శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో మనము ఈ యుద్ధకాండలో 85, 86, 87 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక మాయా సీతను ఆ ఇంద్రజిత్తు సంహరించేసరికి దిగులు చెంది ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తికి విభీషణుడు వచ్చి ధైర్యం చెప్పినా ఆయన మాత్రము ఆ ఒక నిశ్చేష్టుడైపోయాడు ఆ వార్త వినడం వల్ల. అందువల్ల కొంచెం సేపు ఆయన ఆలోచన శక్తి అంతా అయిపోయింది. అప్పుడు కొంచెం ధైర్యం తెచ్చుకొని తేరుకొని అప్పుడు విభీషణుని మళ్ళీ అడుగుతున్నాడు, ఏమని, నేను విభీషణ ఇందాక నువ్వేం మాట్లాడావో మళ్ళీ చెప్పు నాకు అని అడిగాడు. అడగంగానే అప్పుడు విభీషణ్ చెప్తున్నాడు, ఓ మహాబాహో, నేను ఈ సైన్యాన్నంతా కూడా ఆ లంకా నగరాన్ని నాలుగు వైపులా నేను సమకూర్చి వచ్చాను. వచ్చేసరికి మీరు దుఃఖంలో ఉన్నారు. దుఃఖంలో ఉన్న కారణం ఏంది? ఆ సీతామాత మరణించిందన్న వార్త వినడం వల్ల. కానీ సీతామాత మరణించలేదు, ఇది కేవలము ఆ ఇంద్రజిత్తు యొక్క మాయ. వాడు మాయల మారి కాబట్టి వాడు మాయా సీతను సృష్టించాడు. కాబట్టి మీరిప్పుడు చింతించవద్దు, శోకాన్ని విడవండి, ధైర్యం తెచ్చుకోండి. ఇప్పుడు ధైర్యం తెచ్చుకోవాల్సిన సమయం ఇది, ఈ సమయంలో దుఃఖించవద్దు అని మళ్ళీ చెప్పాడు. చెప్పి చెప్తున్నాడు, ఇప్పుడు మనం చేయాల్సిన కర్తవ్యం ఏంటంటే ఆ రాక్షసుని సంహరించి సీతామాతను పొందాలి. ఇది మన తక్షణ కర్తవ్యం. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం బీలా పడిపోయేసి దుఃఖంతో ఉంటే కార్యక్రమాన్ని ఎలా సాధిస్తాం? సాధించాలి కాబట్టి ఈ పని చేయాలి మీరు అని ధైర్యం చెప్పేశాడు. చెప్తూ ఇంకా చెప్తున్నాడు, ఆ ఇంద్రజిత్తు ఆ నికుంభిల చైత్యానికి వెళ్ళాడంటే, హోమం చేశాడంటే, ఆ హోమం చేసిన తర్వాత అతన్ని దేవతలు కూడా జయించలేరు, అంత బలం వస్తుంది వాడికి. కాబట్టి మీరు లక్ష్మణస్వామికి అనుమతి ఇవ్వండి, ఆ ఇంద్రజిత్తును సంహరించి తీరుతాడు. ఈ సర్వసమర్థుడు ఈ లక్ష్మణస్వామి, కాబట్టి ఇతన్ని పంపించండి. పంపిస్తే ఇతని ద్వారా అతను మరణిస్తాడు. అప్పుడు మనం అతను మరణిస్తే ఇంకా రావణుడు కూడా మరణించినట్టే లెక్క. ఎందువల్లంటే రావణాసురుడి యొక్క బలమంతా వాడే, ఇంద్రజిత్తే. కాబట్టి ఇంద్రజిత్తు మరణిస్తే ఇక రావణుడు కూడా ఓడిపోయినట్లు లెక్క. కాబట్టి ముందు మనం ఈ ప్రయత్నం చేయాలి ప్రభు, ఆలోచించండి అని చెప్పి ధైర్యం చెప్పేశాడు. ఇంకా ఆ ఇంద్రజిత్తు దగ్గర బ్రహ్మశిరము అని ఒక అస్త్రం ఉంది. అదే కాకుండా వాడి దగ్గర రథాశ్వాలు ఉన్నాయి. అవి ఎటువంటివంటే ఆ సారథి యొక్క సంకల్పాన్ని బట్టి పోతాయి ఆ యొక్క గుర్రాలు, అంత గొప్పవి అవి. కాబట్టి వాడు హోమం చేశాడంటే మాత్రం వాడి రథానికి, వాడి రథాశ్వాలకి, రథసారథికి, ఆ ఇంద్రజిత్తుకు అమోఘమైన శక్తి వచ్చేస్తుంది. కాబట్టి అది లేకుండా చేయాలంటే మనం చేయాల్సింది ఏంటంటే ఆ హోమాన్ని ఆఫ్ చేయాలి. ఇదే మనం చేయాల్సిన పని అని చెప్పేశాడు శ్రీరామచంద్రమూర్తికి.
అతడు ఆ నికుంభిల హోమం చేయక ముందే, ఆ నికుంభిల చైత్యం చేరక ముందే మనం వెళ్ళి ఆఫ్ చేయడం మంచిది. ఇప్పటికే అతను హోమం మొదలుపెట్టి ఉంటాడు, కానీ ఆ హోమాన్ని ఆఫ్ చేయాలనే విషయాన్ని స్పష్టంగా చెప్పాడు శ్రీరామచంద్రమూర్తికి విభీషణుడు. ఇంకా ఒకవేళ కానీ మనం ఆ హోమం ఆపకపోతే మన సైన్యాన్నంతా కూడా వాడు మట్టు పెట్టగలడు. అంత గొప్ప పరాక్రమవంతుడు వాడు. ఆ హోమం వల్ల అంత పరాక్రమం వాడికి వస్తుంది, కాబట్టి మనం అది ఆపాలి అని చెప్పాడు. ఇంకా అప్పుడు శ్రీరామచంద్రమూర్తి సరే అని చెప్పి అజయుడు కాకుండా విభీషణుడు చెప్తున్నాడు శ్రీరామచంద్రమూర్తికి, ప్రభు ఈ ఇంద్రజిత్తుకి బ్రహ్మ ఎటువంటి వరం ఇచ్చాడంటే, ఎప్పుడైతే ఈ యొక్క అభిచార హోమం చేస్తాడో, చేసే సమయంలో ఎవరైతే వచ్చి మధ్యలో అడ్డుకుంటారో, ఎవరు అడ్డుకుంటాడో అతని చేతిలోనే ఆ ఇంద్రజిత్తు మరణం తథ్యం అని చెప్పాడు. బ్రహ్మ అటువంటి వరం ఇచ్చాడు. ఇది వరంగా కనిపిస్తున్న శాపం వాడికి, కానీ ఇటువంటి వరం పొందాడు వాడు. కాబట్టి ఇప్పుడు హోమం చేస్తున్నాడు. ఆ హోమంలో ఎవరైతే మధ్యలో పోయి ఆఫ్ చేస్తారో అతని చేతిలో ఖచ్చితంగా మరణిస్తాడు అతడు. కాబట్టి ఇదే సమయం, ఈ సమయంలోనే మనం వెళ్ళి ఆఫ్ చేయాలి, ఇంకా ఆలస్యం చేయకూడదు. కాబట్టి మీరు లక్ష్మణస్వామికి అనుజ్ఞ ఇవ్వండి అని చెప్పి మళ్ళీ స్పష్టం చేసి చెప్తున్నాడు. అతనికి వచ్చిన వరమేంది, ఆ వరం వల్ల వచ్చే నష్టమేంది అన్ని వివరంగా చెప్తున్నాడు విభీషణుడు. చెప్పేసి అప్పుడు అనగానే శ్రీరాముడు అంటున్నాడు. అప్పుడు తేరుకున్నాడు శ్రీరాముడు, ఆయన చెప్పే మాట శ్రద్ధగా విన్నాడు. అవును విభీషణ, నాకు తెలుసు, వాడికి బ్రహ్మాస్త్రం ప్రయోగించేంత శక్తి ఉంది, వాడికి మహాపరాక్రమశాలి వాడు, మహా బలంతో పాటు గర్భం ఉంది వాడికి, మాయల మారి కూడా వాడు. కాబట్టి వాడు ఆకాశంలో ఉండి కనిపించకుండా యుద్ధం చేస్తాడు. ఎదురుగా ఉండేవాడితో యుద్ధం చేయడం సులభం, కానీ ఆకాశంలో కనిపించకుండా సంచరిస్తూ చేసేవాడితో యుద్ధం చేయడం ఎంత కష్టం. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి వీడికి. ఈ మాయల మారి కాబట్టి ఇవన్నీ చేస్తున్నాడు వీడు. ఖచ్చితంగా వీడిని సంహరించవలసిందే, నేను సంహరించకపోతే కష్టమే. కాబట్టి వెంటనే లక్ష్మణ, నువ్వు వానర సైన్యాన్ని అంతా తీసుకొని, హనుమంతుడిని, జాంబవంతుడిని, ఆ భల్లూక సైన్యాన్ని తీసుకొని వెంటనే నువ్వు బయలుదేరు, బయలుదేరి వెళ్ళి ఆ ఇంద్రజిత్తును సంహరించు అని చెప్పగానే అప్పుడు లక్ష్మణస్వామి చెప్తున్నాడు, నేను నా బాణాలు ప్రయోగించి తీవ్రమైన నా బాణాలు వాడి అయిన నా బాణాలు వేసి ఆ ఇంద్రజిత్తును సంహరిస్తానన్నా నన్ను ఆశీర్వదించమని చెప్పేసి ఆ శ్రీరామచంద్రమూర్తి చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కరించాడు ఆ లక్ష్మణస్వామి.
ఇంకా బయలుదేరమని చెప్పి అనుమతి ఇచ్చాడు శ్రీరామచంద్రమూర్తి. ఇంకా లక్ష్మణస్వామి బయలుదేరుతున్నాడు. ఆయనతో పాటు హనుమంతుడు, జాంబవంతుడు, అంటే భల్లూక సైన్యం అంతా బయలుదేరింది. ఒక్కసారి ఊకమ్ముడిగా బయలుదేరారు వాళ్ళంతా. హనుమంతుడి యొక్క సైన్యము, మళ్ళీ జాంబవంతుని యొక్క సైన్యం అంతా బయలుదేరింది. ఇంకా వాళ్ళు వెళ్ళేసరికి ఆ చైత్యానికి వెళ్ళారు, నికుంభిలా చైత్యానికి వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ ఆ రాక్షసులందరినీ వాడు ఒక వ్యూహాత్మకంగా ఏర్పాటు చేస్తున్నాడు ఆ ఇంద్రజిత్తు. అది చూశారు వాళ్ళు బయట నుంచి, ఎంత బలమైన వాళ్ళంతా వాళ్ళు ఉన్నారనే విషయం కనిపిస్తోంది అక్కడ. చూడంగానే వెంటనే విభీషణుడు వాళ్ళంతా అక్కడ వెళ్ళారు. వెళ్ళంగానే లక్ష్మణుడు ఆదేశించాడు వానర సైన్యానికి, ముందు వాళ్ళని ముందు ఉన్నటువంటి రాక్షసుని సంహరించండి అంటే. ఇంద్రజిత్తు కనిపించడం లేదు అక్కడ. కనిపిస్తోంది ఎవరు? ముందు పక్కన రాక్షసులే కనిపిస్తున్నారు. అంటే అంత కట్టుదిట్టంగా వాడు వ్యూహాత్మకంగా ఏర్పాటు చేసుకున్నాడు అనమాట ఇంద్రజిత్తు, ఆ హోమం దగ్గరికి ఎవరు రానికుండా. అందుకని ఇలా విభీషణుడు చెప్తున్నాడు, ముందు ఉన్న రాక్షసుని సంహరిస్తేనే ఇంద్రజిత్తు కనిపిస్తాడు, ఇంద్రజిత్తు కనిపించగానే హోమాన్ని ఆఫ్ చేయాలి అని మళ్ళీ చెప్పాడు విభీషణుడు లక్ష్మణుడికి. అనగానే అది కూడా చెప్పాడు, హోమంగానే పూర్తయిందా ముల్లోకాలను గడగడలాడించగలవాడు ఆ ఎవరు? ఇంద్రజిత్తు. కాబట్టి లక్ష్మణ, మనం ఖచ్చితంగా ఇప్పుడు ఆ హోమాన్ని ఆఫ్ చేయాలి. కాబట్టి వాడు మాయల మారి అధర్మపరుడు, దుర్మార్గుడు, కాబట్టి అటువంటి వాడిని మాత్రం వదిలిపెట్టకూడదని చెప్పి చెప్తున్నాడు. అనగానే విభీషణుడు చెప్పిన తర్వాత లక్ష్మణుడు కూడా వెంటనే శరవర్షం కురిపించేశాడు ఆ రాక్షసుల మీదంతా. ఇంకా ఈ భల్లూక సైన్యము, వానర సైన్యం విజృంభించేశారు. ఎక్కడెక్కడ ఉండే చెట్లన్నీ తీసుకొచ్చారు, పెకలించుకొని వచ్చారు, బండరాళ్ళు తీసుకొచ్చారు, శిలలు తీసుకొచ్చారు, వేసి పారేసి వాళ్ళని ఆ రాక్షసుని సంహరించడం మొదలుపెట్టేశారు. ఎందుకంటే వాళ్ళకు ఉత్సాహం వచ్చేసింది, ఇప్పటిదాకా దిగులుతో ఉన్నారు. సీతామాత మరణించిందనే వార్తతోనే వాళ్ళు దిగులు పడిపోయారు. అటువంటి వార్త అబద్ధం అని తెలిసేసరికి వాళ్ళ ఉత్సాహం వచ్చేసింది. వెంటనే వాళ్ళు తీవ్రంగా యుద్ధం చేయడం మొదలుపెట్టేశాడు. ఇంకా హనుమంతుడైతే మహా విజృంభించాడు. ఎందువల్ల? ఆయనకే కదా ఆ దృశ్యం చూపించాడు ఆ ఇంద్రజిత్తు. అందువల్ల హనుమంత స్వామికి చాలా కోపం వచ్చేసింది. ఆయన మనసులో బాధ, ఆయన చూడంగానే కన్నీళ్లు కార్చేశాడు ఆయన. అటువంటిది ఇంత దుర్మార్గాన్ని బడిగట్టాడని చెప్పేసి కోపంతో ఆయన విజృంభించి యుద్ధం చేస్తున్నాడు వాళ్ళందరితో. ఏది ఆ రాక్షసులందరినీ కూడా బాగా బాది పారేస్తున్నాడు, చెట్టు తీసుకొచ్చి కొడుతున్నాడు, బండలేసి కొడుతున్నాడు. ఇంకా వాళ్ళు కూడా తక్కువ లేదు. వాడు అడ్డకత్తులు, ఇనుప గుదియలు, గండ్రగొడ్డళ్ళు, ఇనుముతో చేసిన ఆయుధాలను తీసుకొచ్చేసి అరచేతులతో కూడా కొడుతున్నారట దగ్గరికి వచ్చే ఆంజనేయ స్వామిని. అందరు కొడుతున్నా కూడా ఆయన తట్టుకొని నిలబడుతున్నాడు. నిలబడి మళ్ళీ యుద్ధం చేస్తున్నాడట. ఈ విధంగా హోరాహోరీగా పోరాటం చేస్తుంటే హనుమంతుడు చూశాడు దూరం నుంచి ఇంద్రజిత్తు. ఇంకా అతనికి ఈ యుద్ధంలో అరుపులు, కేకలు, రాక్షసుల యొక్క ఆర్తనాదాలు వినపడేసరికి వాళ్ళు వచ్చి రాక్షసులు వచ్చి చెప్పారు. ఇంకా యుద్ధం మన రాక్షసులంతా మరణిస్తున్నారు అని ఇంద్రజిత్తుకు చెప్పారన్నమాట. చెప్పంగానే హోమం చేస్తున్నవాడు ఆఫ్ చేసాడు. ఆ ఆర్తనాదాలు వినపడుతున్నాయి వాడికి, అందువల్ల లేచేసాడు. లేచి వచ్చేసి తనకు తన యొక్క దివ్య రథం ఉంది కదా, ఆ రథం మీద అధిరోహించేసి వచ్చేసాడు. వచ్చి చూసేసరికి హనుమంతుడు చేసే యుద్ధం చాలా భయంకరంగా ఉంది. ఎట్టైనా సరే హనుమంతుడిని సంహరించాలి అని నిర్ణయం తీసుకున్నాడు. అని యుద్ధం ఆ బాణాన్ని సంధించబోతున్నాడు. ఇంకా ఇతన్ని సంహరిస్తే కానీ లాభం లేదన్నట్టుగా. అప్పుడు విభీషణుడు గమనించాడు. గమనించి వెంటనే లక్ష్మణుడికి చెప్పాడు, లక్ష్మణ ఇంకా ఆలస్యం చేయకూడదు, ఈ ఇంద్రజిత్తు ఆ హనుమంతుడిని సంహరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే హనుమంతుడి యొక్క ప్రతాపం ముందు తట్టుకోలేకపోతున్నాడు. కాబట్టి అతడు యుద్ధానికి సిద్ధపడుతున్నాడు, నువ్వు కూడా విజృంభించవలసింది అన్నాడు. ఇంతలో హనుమంతుడి మీద కూడా ఆ ఇంద్రజిత్తు వచ్చేసేసి ఖడ్గాలు విసిరేశాడు, ఈటలు విసిరేశాడు, అడ్డకత్తులు విసిరేశాడు, అన్నీ వేశాడు. పాపం అన్నిటిని తట్టుకొని ఆంజనేయ స్వామి మాట్లాడుతున్నాడు, నువ్వు నాతో బాహాబాహి యుద్ధం చెయ్యి, ఎంతసేపు ఆయుధాలు వేసి యుద్ధం చేస్తున్నావు, దిగు, రథం నుంచి దిగి వచ్చి నాతో యుద్ధం చెయ్యి, అప్పుడు నీ ప్రతాపం మీద తెలుస్తుంది, నువ్వు అప్పుడు రాక్షసులు శ్రేష్ఠుడు అనిపించుకుంటావు నన్నుగాని ఓడిస్తే అని ఆయన సవాలు విసిరేశాడు. విసిరేసరికి ఇంకా కోపం వచ్చేసింది ఇంద్రజిత్తుకి, ఇట్లా మాట్లాడతాడా అని చెప్పేసి. ఎందుకంటే మా ఆంజనేయ స్వామికే కదా అట ప్రత్యక్షంగా సీతామాతను చంపుతున్నట్టుగా యాక్షన్ చేశాడు వాడు. అందువల్ల ఆ కోపం అంతా ఆయనకు వచ్చేసింది హనుమంతుడికి. అందుకే మాట్లాడుతున్నాడు, రా నాతో యుద్ధం చేస్తురా అనేసి. ఇంకా అనేసరికి ఇంకా ఇంకా కోపం వచ్చేసింది. వచ్చేసి వాడు బాణం వేసి చంపాలనుకున్నాడు. ఇంతలో విభీషణుడు లక్ష్మణుని ప్రోత్సహించాడు. ముందు లక్ష్మణ స్వామి ఇంద్రజిత్తు చేతిలో బాణాన్ని సంహరింపజేయకూడదు, ముందు చూసుకోమని చెప్పి ప్రోత్సహించాడు అని చెప్తూ ఆ హోమ గుండం అనేది తీసుకెళ్ళాడు. ఎవరిని? లక్ష్మణస్వామిని తీసుకెళ్ళాడు విభీషణుడు. ఎందుకంటే వాడు అక్కడికి పోయి మళ్ళీ తిరిగి అక్కడికి వస్తాడు. వాడు మధ్యలో లేచి వచ్చాడు కదా, మళ్ళీ హోమం చేయడానికి వస్తాడు. వచ్చి మళ్ళీ హోమం చేస్తాడు. వాడు చేయడానికి వీల్లేదు. వాడు అక్కడికి వచ్చి హోమం చేశాడంటే ఇంకెవ్వరు బతకరు. అందుకని విభీషణుడు ఏం చెప్పాడు, ఇంకా పద నీకు చూపిస్తాను రా అని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆ హోమగుండాన్ని చూపించాడు. ఇదిగో ఇక్కడ ఉంది పెద్ద మర్రి చెట్టు, ఇక్కడికి వచ్చి ఈ ఇంద్రజిత్తు పెద్ద అభిచార హోమం చేస్తాడు, ఇక్కడ భూత బలి చేస్తాడు. ఇక్కడ ఆ భూత బలి చేయంగానే వాడికి అదృశ్యమయ్యే శక్తి వాడికి వస్తుంది. అందువల్ల వాడు ఆకాశం నిలబడి యుద్ధం చేయగలుగుతాడు ఎవరికి కనిపించకుండా. అంతేకాక వాడి రథానికి, రథ అశ్వాలకి, రథ సారథికి కూడా దివ్యశక్తి వస్తుంది వాళ్ళకి. అందువల్ల వాడు ఎటువంటి వాళ్ళని యుద్ధంలో ఓడించగలుగుతాడు అని చెప్పి అవంతా వివరిస్తూ తీసుకెళ్ళాడు లోపలికి. తీసుకెళ్ళి ఇంద్రజిత్తు ఎక్కడున్నాడో అక్కడికి తీసుకెళ్ళాడు ఆయన విభీషణుడు. తీసుకెళ్ళేసరికి ఒక్కసారిగా చూశాడు ఇంద్రజిత్తు. చూడంగానే ఇంద్రజిత్తు కోపం వచ్చేసింది. పక్కనే విభీషణుడు చూడంగానే కోపం వచ్చేసింది.
ఇప్పుడు దాన్ని హోమం చేస్తున్న విషయం ఎవరికి తెలుసు? విభీషణుడికి ఒకడికి తెలుసు. యుద్ధం చేయడం మాయాసీత సంహరించిన వాళ్ళంతా దిగులు పడిపోతారు, ఇంకా తన జోలికి రారు, తను హోమం చేసుకుంటాడు, హోమం చేస్తే పోయి వాళ్ళని సంహరించవచ్చు అనే దాంతో కదా వాడు ఆ ప్రణాళిక ప్రకారం కదా వాడు చేశాడు. ఇప్పుడు వాడు అనుకున్న ఆ ప్రణాళిక అంతా తారుమారైపోయింది. ఇదంతా కారణం ఎవరు? విభీషణుడే కదా. విభీషణుడే లేకపోతే ఈ పని జరిగేది కాదుగా. అందుకని విభీషణుడు చూడంగానే వాడికి కోపం వచ్చేసింది. వెంటనే చూసేసి, రాక్షస, నీవు ఈ గడ్డపై పుట్టి మా రాక్షస వంశంలో పుట్టి ఎటువంటి పని చేస్తున్నావు నువ్వు? పినతండ్రి అని కూడా పిలవలేదు, పిలవడమే రాక్షస అని పిలుస్తున్నాడు. పిలిచి, నువ్వు మా తండ్రికి సాక్షాత్తుగా తమ్ముడివి, కానీ పినతండ్రివి నాకు, అయినా కూడా నువ్వేమన్నా ఈ అనుబంధాన్ని పాటిస్తున్నావా? ఇంత అనుబంధం ఉండి ఈ విధంగా ఈ చర్యకు సిద్ధపడ్డావేమి? నేను హోమం చేసే విషయాన్ని శత్రువులు తెలియజేశావు, నువ్వు ఎట్లాంటి ద్రోహం చేశావు, ఇంటికి ద్రోహం చేస్తున్నావు. కాబట్టి రాక్షస ధర్మానికి కళంకం తెచ్చావు. పులస్త్య వంశంలో పుట్టి కూడా నువ్వు ఆ సంగతే మర్చిపోయావు. ఎటువంటి రాక్షస జాతి గౌరవాన్నంతా పోగొట్టావు. నువ్వు రాక్షస వంశంలో పుట్టి కూడా నువ్వు వ్యర్థమైపోయింది. కాబట్టి నీకు సోదర భావం లేదు, ధర్మం లేదు. నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది. ఎందువల్లంటే పరుల పంచ చేసి చేరి ఊడిగం చేస్తున్నావు. వాళ్ళకు పోయి హాయిగా స్వజనంతో ఉండి ఆత్మీయులందరూ దూరం అయిపోయారు. ఇప్పుడు నీకు లంకానగరంలో ఆత్మీయులందరూ దూరం అయిపోయావు. ఎక్కడో పోయి పరాయి వాళ్ళ పంచం చేరావు, వాళ్ళకు ఊడిగం చేస్తున్నావు. నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది. మాట్లాడుతున్నాడు ఇంద్రజిత్తు, ఇట్లా మాట్లాడుతున్నాడు. కానీ నీ బుద్ధి పూర్తిగా శిథిలమైపోయినట్టుగా ఉంది. లేకపోతే ఇలా ఎందుకు చేస్తావు? స్వజనులు వదులుకుంటే స్వజనులు గుణహీనులు కావచ్చు, కానీ పరాయి వాళ్ళు గుణవంతులు కావచ్చు. అట్లని చెప్పి స్వజనులు వదులుకుంటారా ఎవరన్నా? నువ్వు అలాంటి పని చేసావు. స్వజనుల దగ్గర ఉంటే నీకు శ్రేయస్కరంగా, నీ పరాయి వాళ్ళు పంచం చేరితే వాళ్ళు ఎప్పటికైనా నిన్ను మరణం, నీకు వాళ్ళ చేతిలో మరణం తప్పదు. పరాయి వాళ్ళు పరాయి వాడే కదా, నీ సొంత వాళ్ళు సొంత వాళ్లే కదా. కాబట్టి నీకు మరణం తప్పదు. పైన నా హోమ కార్యాన్ని వాళ్ళకి తెలియజేసి దానికి విఘాతం కలిగించి ఇంకా లక్ష్మణుని తీసుకొని తీసుకొచ్చావు. ఇంకా నీకు ఇంత దుర్మార్గాన్ని ఒడిగట్టావే, పినతండ్రి వేయండి అని అడిగేశాడు. అప్పుడు విభీషణుడు మాట్లాడుతున్నాడు. విభీషణుడు బలం మాట్లాడాడు. ఒక్కసారిగా ఆయన అంటున్నాడు, ఓరి దుష్టుడా, నువ్వు నా శీలం గురించి మాట్లాడేవాడివా? నువ్వు నువ్వు ఎటువంటి వాడు నీకు తెలుసా? నువ్వు నా శీలం గురించి మాట్లాడుతున్నావా? పినతండ్రి అయిన గౌరవం ఏమైనా ఉందా నువ్వు మాట్లాడే మాటల్లో? కనీసం నన్ను సంబోధనే రాక్షస అన్నాడు వాడు. కనీసం పినతండ్రిని గౌరవించలేదు, ఏమీ చేయలేవాడు. ఆ మాట్లాడాడు కాబట్టి అంటున్నాడు ఆయన, నీ మాటల్లో దురుసుదనం మానుకో. ఇంకా నేను రాక్షస జాతిలో పుట్టాను, కానీ నాది రాక్షస స్వభావం నాకు లేదు. నేను ధర్మాన్ని వదిలిపెట్టను, నేను ధర్మ మార్గాన్నే అనుసరిస్తాను. కాబట్టి అధర్మ కార్యానికి మాత్రం నేను ఎప్పటికీ ఒడిగట్టను, దాన్ని ప్రోత్సహించను కూడా నేను చెప్తున్నాడు. సత్పురుషులకంతా గుణమే ప్రధానం. ఆ గుణమే లేనప్పుడు దాన్ని ఎందుకు నేను గౌరవించాలి అసలు? నువ్వు అంటున్నావే నా స్వభావానికి వ్యతిరేకంగా నేను ప్రవర్తించను. పోనీ ఒకవేళ తన స్వభావానికి వ్యతిరేకంగా నేను ఉన్నానని చెప్పేసి సొంత అన్న ఉండి నన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టచ్చా ఆ రావణాసురుడు? అదేం పని అది? ఆయన చేసిన తప్పు కాదు, నేను చేసిన తప్పును మాట్లాడుతున్నావే నువ్వు. సొంత తమ్ముణ్ణి నేను తప్పు ఆయన స్వభావాన్ని వ్యతిరేకంగా హితం కోరి చెప్పాను, అంత మాత్రం చేతి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతారా ఎవరన్నా? వెళ్ళగొట్టాడు. ఎన్ని పాపకృత్యాలు చేశాడు, చేయకూడనివన్నీ చేశాడు కదా నీ తండ్రి. దాన్ని ప్రోత్సహించినవాడు నువ్వు కూడా ప్రత్యక్షంగా. నేను హితవచనాలు చెప్తున్నా కూడా దానికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడావు. నీ అన్నకు నేను హితవచనాలు చెప్తుంటే పైన నన్ను ప్రియతండ్రిగా నువ్వు ఏనాడు గౌరవించలేదు, నీకు గర్వం ఉంది నీకు. కాబట్టి ఎటువంటి అంటే పాపకృత్యాలు చేయడము చేసేవాడిని వదిలించుకోవడం ఎటువంటి అంటే చేతికి చుట్టుకున్న విషసర్పాన్ని ఎట్లా వదిలించుకోవాలో అట్లా వదిలించుకోవాలి. ఇది ధర్మం అసలు. ధర్మవాక్యాలు చెప్తున్నాడు ఆయన. ముందు హింసకు పాల్పడ్డాం. నీ తండ్రి ఎంత హింసకు పాల్పడ్డాడు? మహర్షులను వేధించాడు, దేవతలను వేధించాడు, పైన సొంత సోదరుడైన కుబేరుడి యొక్క లంకా నగరాన్ని ఆక్రమించాడు, హింసకు పాల్పడ్డాడు, పరుల సొమ్మును కోరుకున్నాడు. ఎంత తప్పైన విషయం. ఇంకా పర స్త్రీలను అక్రమంగా ప్రవర్తించాడు. చూస్తూనే ఉన్నాం కదా, దేవత ఒక కుంచిక స్థలాన్ని కానీ వాళ్ళని రంభను కానీ అందరినీ చెరపెట్టాడు వాడు. ఇవన్నీ చేశాడు నీ తండ్రి. ఇవన్నీ ఎన్ని తప్పులు చేశాడు? ఒకటా రెండా? ఇవన్నీ అధర్మం కాదా? ధర్మంగా ఉన్నాయా నీ కంటికి ఏమన్నా? నువ్వు కళ్ళు మూసుకొని నీ తండ్రిని గమనించడం లేదు, కానీ నీ తండ్రి చేసిన తప్పులే కదా. దాన్ని సమర్థించడమే కాదు, నువ్వు కూడా తప్పులు చేసావు కదా, నువ్వు కూడా దేవతలతోనే యుద్ధం చేసావు కదా. పోయి ఏం అవసరం దేవతలతో యుద్ధం చేసే అవసరం? అది భలే అడుగుతున్నాడు. ఇంకా దురాచారం ఒడిగట్టిన వారిని తగలబడుచున్న ఇంటిని వదిలినట్టుగా వదిలేయని చెప్పి పెద్దలు చెప్తారు. అదే నేను చేశాను, నేను అంతకుమించి వేరే ఏం చేయలేదు.
ఇంకా పరస్త్రీలపై అత్యాచారం చేయడం, ఇంకా హితము కోరే సజ్జలను దూరం పెట్టేశాడు. నేను హితం కోరుతున్నాను చెప్పి నన్ను వెళ్ళగొట్టాడు నీ తండ్రి. దాన్ని నువ్వు కూడా ప్రోత్సహించు ఆ విషయాన్ని, ప్రత్యక్ష సాక్షివి నువ్వు. ఇటువంటి దోషాలకు పాల్పడిన వారిని వాడికి సర్వనాశనం తప్పదు. ఇది మనకు తెలిసిన విషయమే, నీకు తెలుసుగా. ఇంకా మహర్షులను చంపేశారు, సమస్త దేవతలతో యుద్ధం చేశారు. గర్వంతో నీవు గర్వంతో ఉన్నావు, నువ్వు అట్టయితే మహాగర్వంతో ఉన్నావు. పైన ఇతరుల మేలు చూసి ఓర్వలేకపోయారు మీరు. ఈ దోషాలన్నీ నా అన్నయ్య రావణులో ఉన్నాయి, దాన్ని ప్రోత్సహించిన నీలో ఉన్నాయి. కాబట్టి అన్నిటికన్నా ఘోరమైంది ఏంటంటే ఉత్తమ వంశంలో పుట్టాడుగా నీ తండ్రి కూడా. నాలో నువ్వు అన్నావే ఉత్తమ వంశంలో పుట్టావు, రాక్షస జాతిలో పుట్టావు అని చెప్పావే, నీ తండ్రి కూడా ఉత్తమ వంశంలో పుట్టాడుగా, మహాపాండిత్యం కూడా ఉందిగా. ఇంత ఉండి ఎంత అధర్మానికి పాల్పడ్డాడు. పరస్త్రీని తెచ్చి వ్యామోహంతో ఆ పరస్త్రీని అపహరించి తన ఇంట్లో బంధించున్నాడు. ఇది తప్పు కాదా? ఇది అధర్మం కాదా అడుగుతున్నాడు. విషముతో కూడిన తేనె వలె ఈ దోషం వల్ల రావణుడు పరీక్షించబడ్డాడు. నేను అందుకే అతను వదిలేశాను. అతను చేసే పని ఎలా ఉందంటే ఇంత ఘోరంగా ఉంది. నీవు కానీ నీ తండ్రి కానీ ఈ లంకా నగరం కానీ ఇటువంటి పనుల వల్ల నాశనం కాక తప్పదు. అందుకే మిమ్మల్ని నేను వదిలేశాను. ఇంకా నీవు మూర్ఖుడు, నువ్వు చెప్తే వినేవాడివి కాదు, పోనీ నీతి లేనివాడివి కూడా. పోనీ నీతి నియమాలు ఏమైనా ఉన్నాయా నీకు? నువ్వెంత మూర్ఖుడు అంటే అంత మూర్ఖుడివి. అందువల్ల నీకు కాలపాశ చేత బంధించబడుతున్నావు నువ్వు. ఇది నీకు జరగబోయే సన్మానం. ఇంతేకాదు, నీ ఆయు ముడింది కాబట్టి నాతో ఇలా మాట్లాడావు అసలు నువ్వు. అందుకనే ఇప్పుడు లక్ష్మణుని చేతిలో నువ్వు మరణించక తప్పదు. నువ్వు మళ్ళీ తిరిగి నికుంభిల చైత్యానికి పోతా అని హోమం చేస్తా అనుకుంటున్నావేమో, అవేవి జరగవు. నువ్వు ఇంత గర్వంతో ఇంత మదించి నాతో మాట్లాడావే ఎదిరించి, దీనికి తగిన ప్రతిఫలం అనుభవించబోతున్నావు. కాబట్టి లక్ష్మణుతో యుద్ధం చేసి మృతి చెంది ఆ యమలోకానికి పోయి ఆ నరకయాతన, నువ్వు చేసిన పాపాలని నరకయాతన అనుభవించు. ఇది జరగడం తథ్యం, ఇదే జరగబోయేది. కాబట్టి నీ సమస్త ప్రాణ బలంతో, నీ ప్రాణాలతో నువ్వు తిరిగి చైత్య ఆ నికుంభిల చైత్యానికి చేర్తా అనుకోవడం కల్లా, ఇది జరగదు, ఇది గుర్తుంచుకో అని స్పష్టంగా చెప్పేశాడు విభీషణుడు. విభీషణుడు ధర్మం గురించి చాలా చక్కగా చెప్పాడు ఆ యొక్క ఇంద్రజిత్తుకి. ఇంద్రజిత్తు చాలా ధర్మబంధాలు పలుకుతుంటే దానికి తగిన సమాధానం చెప్పాడు. ఎందుకు ఆయన ఆ రావణాసురుని వదిలిపెట్టేశాడో, ఎందుకు ఇంద్రజిత్తును లెక్క చేయకుండా హోమాన్ని కూడా ఆపడానికి వచ్చాడో దానికి సరైన కారణం చెప్పాడని. అంటే అధర్మాన్ని నేను ప్రోత్సహించను, ధర్మపక్షంలోనే ఉంటాను అని స్పష్టంగా చెప్పేశాడు. కాబట్టి నీకు మరణం తప్పదనే విషయాన్ని స్పష్టం చేశాడు విభీషణుడు అనడంతో ఈ 87 సర్గ పూర్తయింది. మనం 88వ సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.